తమిళనాడులోని కాంచీపురం నగరం దేవాలయాల నగరంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఉన్న కామాక్షి అమ్మవారి ఆలయం పద్దెనిమిది శక్తి పీఠాలలో రెండవదిగా పరిగణించబడుతుంది. ఇది కేవలం ఒక ఆలయం కాదు, శక్తి తత్వానికి ఆధ్యాత్మిక కేంద్రం. పురాణాల ప్రకారం దక్షయజ్ఞం తర్వాత సతీదేవి శరీరం ముక్కలై భూమిపై పడింది. ఆమె నేత్రాలు అంటే కళ్ళు కాంచీపురంలో పడినట్లు చెబుతారు. అందువల్ల ఇక్కడ దేవి కామాక్షి అంటే కామ అంటే మనసు మరియు అక్షి అంటే కళ్ళు కలయికగా పిలుస్తారు. ఇక్కడ అమ్మవారు లలితా త్రిపుర సుందరి రూపంలో పూజింపబడతారు మరియు శివుడు ఏకాంబరేశ్వరుడిగా ఈ నగరాన్ని కాపాడతారని నమ్మకం. కామాక్షి అమ్మవారి ఆలయం కాంచీపురంలో మధ్యలో సుందరమైన సరస్సు తీరాన ఉంది. ఈ ఆలయం ఎనిమిదవ శతాబ్దంలో ఆదిశంకరాచార్యుల చేత శ్రీ విద్యా సాంప్రదాయంలో ప్రతిష్ఠించబడిందని చెబుతారు. ఇక్కడ అమ్మవారు కాళేశ్వరి రూపంలో కూర్చొని ఉన్నారు. ముఖంలో కరుణ, కళ్ళల్లో తేజస్సు, భక్తులను అనుగ్రహించే దైవకాంతి ప్రసరిస్తుంది. కామాక్షి దేవిని దర్శిస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది, అడ్డంకులు తొలగుతాయి, సంపద, విద్య, ఆరోగ్యం లభిస్తాయని నమ్మకం ఉంది. ఇక్కడ జరిగే నవరాత్రి ఉత్సవాలు అద్భుతంగా జరుగుతాయి. అమ్మవారు అనేక రూపాల్లో దర్శనమిస్తారు. Kamakshi Devi పీఠం మనకు గుర్తు చేస్తుంది ఏమిటంటే శక్తి ఎప్పుడు మనలోనే ఉంటుందని గుర్తు చేస్తారు. కాంచీపురంలోని Kamakshi Devi ఆలయం దక్షిణ భారత ఆధ్యాత్మికతకు ప్రాణమైన కేంద్రం. భక్తి, శాంతి మరియు శక్తి సమ్మేళనమైన ఈ పవిత్ర స్థలాన్ని జీవితంలో ఒక్కసారి తప్పక దర్శించండి.